మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ తెలుగు న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి రేపే శనివారంతో కూడిన సంకటహర చతుర్థి ఎంతో పవిత్రమైన రోజు గణపతికి ఇష్టమైన రోజు అయితే ఈరోజు స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసుకుని చేస్తే చాలు ఒక నిమిషంలో కష్టాలు బాధలు సమస్యలు పోతాయి గణపతి అనుగ్రహంతో కుబేరులుగా మారిపోతారు ఈరోజు ఇలా స్నానం చేస్తే జన్మల పాపాలు దరిద్రము ఆ నీటి ద్వారా పోతాయి కోటి జన్మల పుణ్యం వస్తుంది ఒంట్లోని రోగాలు నెగిటివ్ ఎనర్జీ పోయి శరీరానికి నూతన ఉత్తేజము ఉల్లాసము వస్తాయి ఇక మీరు దేనినైనా సరే ఈజీగా సాధించగలుగుతారు మరి ఈ సంకటహర చతుర్థి రోజు స్నానం చేసే నీటిలో ఏం వేసుకుని చెయ్యాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము ఫ్రెండ్స్ ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి మనుషుల కష్టాల నుండి గట్టికించేది సంకటహర చతుర్థి వ్రతం విజ్ఞానను తొలగించే గణపతికి అత్యంత ప్రీతిపాత్రమైన తిథులలో ప్రధానమైనది చవితి తిథి అయితే ఈ చవితి లేదా చతుర్థి పూజను రెండు రకాలుగా ఆచరిస్తూ ఉంటారు మొదటిది వరద చతుర్థి రెండవది సంకష్టహర చతుర్థి అమావాస్య తర్వాత వచ్చే చతుర్దశి రోజున చేసే వ్రతమును వరద చతుర్థి అని పౌర్ణమి తర్వాత వచ్చే చతుర్థి రోజున చేసే వ్రతమును సంకష్టహర చతుర్థి అని లేదా వెంకటహర చతుర్థి వ్రతం అంటారు ఇందులో వరద చతుర్థిని వినాయక వ్రతంగా వినాయక చవితి రోజున ఆచరిస్తారు సంకటములను తొలగించే సంకటహర చతుర్థి వ్రతమును మాత్రం ఆలంబనగా ఆచరిస్తూ ఉంటారు పౌర్ణమి తర్వాత వచ్చే చవితిని సంకటహర చతుర్థి అని పిలుస్తూ ఉంటారు ఆ రోజు కనుక వినాయకుణ్ణి పూజిస్తే ఎలాంటి గ్రహ దోషాలైనా తీరిపోతాయి పెళ్ళి కాకపోవటం పిల్లలు లేకపోవటం లాంటి కష్టాలు తొలగిపోతాయి ఆర్థిక సమస్యలన్నీ దూరమైపోతాయి సంకష్టహర చతుర్థి ఎంతో పవిత్రమైన రోజు ఈ సంకష్టహర చతుర్థి వ్రతాన్ని ఆచరించి పార్వతీదేవి ఎన్నో శుభ ఫలితాలను పొందినట్లు పురాణాలు చెప్తూ ఉన్నాయి అంతేకాదు అగస్య మహర్షి సప్త సముద్రాలను ఆపోషణం పట్టడానికి గల శక్తిని ఇచ్చింది ఈ వ్రతమే ధర్మరాజు ఈ వ్రతాన్ని ఆచరించి యుద్ధంలో శత్రువులను సంహరించి రాజ్యాన్ని పొందాడు అహల్యాదేవి తన శాపాన్ని తొలగించుకున్నాక ఈ వ్రతాన్ని ఆచరించి తన భర్త గౌతమ మహర్షిని చేరింది ఆంజనేయుడు లంకా నగరంలో సీతాదేవిని వెతుకుతూ ఈ వ్రతం చేస్తానని మొక్కుకోగా అశోకవనంలో సీతాదేవిని చూడగలిగాడు ఈరోజు వ్రతం చేసినా చేయకపోయినా గణపతిని పూజించిన వారి ధర్మార్థ కామ మోక్షాదులు తప్పక నెరవేరుతాయి హర చతుర్థి రోజున ఉపవాసం ఉండటం కానీ వ్రతం చేయటం కానీ కుదరకపోయినా పర్వాలేదు ఆ రోజు ఓ నాలుగు సార్లు సంకటనాశన గణేష స్తోత్రాన్ని చదివి దగ్గరలో ఉన్న వినాయకుని గుడికి వెళ్ళినా కూడా ఆ స్వామి ప్రసన్నమవుతాడు ఇంకా ఎంతో పవిత్రమైన ఈ సంకటహర చతుర్థి రోజు ఎవ్వరూ కూడా దొండకాయను తినకూడదు ఈరోజు ఎవ్వరూ కూడా దొండకాయ కూరను వండవద్దు కూర రూపంలోనే కాదు ఏ రూపంలోనూ కూడా ఈరోజు దొండకాయను తినకూడదు కాదని ఈరోజు దొండకాయను తింటే బుద్ధి మందగిస్తుంది వినాయకుడి అనుగ్రహం తగ్గిపోతుంది ఈరోజు దొండకాయతో పాటు నాన్ వెజ్ ఐటమ్స్ ఏమీ తినకూడదు అంటే చికెన్ మటన్ గుడ్లు చేపలు ఇలాంటివేమీ కూడా ఈరోజు తినకూడదు నాన్ వెజ్ కానీ దొండకాయ కానీ ఈరోజు తిన్నారంటే జీవితాంతము కష్టాలు అనుభవిస్తారు ఏడు తరాల దరిద్రం పడుతుంది కాబట్టి సంకటహర చతుర్థి రోజు ఎవ్వరూ ఈ పదార్థాలు తినకుండా జాగ్రత్తగా ఉండండి ఇంకా ఈరోజు ఆకుకూరలను తింటే చాలా మంచిది అంటే తోటకూర పాలకూర లాంటివి తింటే చాలా మంచిది కానీ ఆకుకూరలలో పుల్లగా ఉండేవి తినకూడదు అంటే గోంగూర చుక్కకూర లాంటివి తినకూడదు పుల్లగా లేని ఆకుకూరలు ఏమైనా సరే ఈ సంకటహర చతుర్థి రోజు కూర వండుకుని తింటే చక్కటి ఆరోగ్యం లభిస్తుంది కోటి జన్మల పుణ్యం వస్తుంది కూర అనే కాదు ఏ రూపంలో అయినా సరే ఈరోజు ఆకుకూరలు తింటే మీకే మంచి జరుగుతుంది కనుక ఆడవాళ్ళు ఈరోజు ఇంట్లో ఆకుకూరలతో చేసిన పదార్థాలు వండండి అందరూ ఈరోజు ఆకుకూరలతో చేసిన పదార్థాలు తినండి అలాగే ఈరోజు రాత్రి చంద్రుడు వచ్చిన తరువాత ఆ చంద్రుడి వెలుగులో కొన్ని పాలల్లో బెల్లం వేసి పెట్టండి కొంత సమయం తర్వాత ఆ పాలను తీసి తాగేయండి ఇలా సంకటహర చతుర్థి రోజు రాత్రి సమయంలో పాలతో ఇలా చేసి తాగితే సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి చక్కటి ఆరోగ్యం లభిస్తుంది విఘ్నేశ్వరుడి అనుగ్రహం కలుగుతుంది కనుక ప్రతి ఒక్కరూ కూడా సంకటహర చతుర్థి రోజు ఈ ఆహార నియమాలను పాటించి శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి ఈ సంకటహర చతుర్థి రోజు గణపతికి అభిషేకాలు చేస్తే చాలా మంచిది మీ ఇంట్లో చిన్న గణపతి విగ్రహం ఉంటే పాలతో అభిషేకం చేయండి సర్వ సంపదలు కలుగుతాయి పెరుగుతో అభిషేకం చేయండి అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి ఏ పని అయినా సరే విఘ్నాలు లేకుండా జరగాలంటే తేనెతో అభిషేకం చేయండి మనశ్శాంతి కలగాలంటే పంచదార కలిపిన నీళ్లతో అభిషేకం చేయండి మీ పనులు సకాలంలో టైంకి పూర్తవ్వాలంటే కొబ్బరి నీళ్లతో అభిషేకం చేయండి మీరు పోగొట్టుకున్న డబ్బు కానీ బంగారం కానీ తొందరగా లభించాలంటే అరటి పండ్ల గుజ్జుతో అభిషేకం చేయండి ఇలా సంకటహర చతుర్థి సందర్భంగా రకరకాల ద్రవ్యాలతో మీ ఇంట్లో చిన్న గణపతి విగ్రహానికి అభిషేకం చేయండి ఇంట్లో విగ్రహం లేకపోతే దేవాలయానికి వెళ్ళి మీ సమస్యను బట్టి అభిషేకం చేయించుకోండి ఇక ఈ సంకటహర చతుర్థి రోజు స్నానం చేసే నీటిలో గరికను కానీ ఐదు నేరేడు ఆకులను కానీ ఐదు వేప ఆకులను కానీ ఈ మూడిటిల్లో ఏదో ఒకటి వేసుకుని స్నానం చేస్తే చాలు విఘ్నేశ్వరుడి అనుగ్రహంతో సకల శుభాలు కలుగుతాయి ఇలా స్నానం చేయటం వలన ఒక నిమిషంలో కష్టాలు బాధలు సమస్యలు పోతాయి గణపతి అనుగ్రహంతో కుబేరులుగా మారిపోతారు ఈరోజు ఇలా స్నానం చేస్తే జన్మల పాపాలు దరిద్రము ఆ నీటి ద్వారా పోతాయి కోటి జన్మల పుణ్యం వస్తుంది ఒంట్లోని రోగాలు నెగిటివ్ ఎనర్జీ పోయి శరీరానికి నూతన ఉత్తేజము ఉల్లాసము వస్తాయి ఇక మీరు దేనినైనా సరే ఈజీగా సాధించగలుగుతారు కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సంకటహర చతుర్థి రోజు ఇలా స్నానం చేసి శుభ ఫలితాలను పొంది ఆనందంగా జీవించండి ఈ రోజున వినాయకుడికి అభిషేకాలు చేయించి ఉండ్రాళ్ళు శనగలు నైవేద్యంగా సమర్పిస్తే ఈతి బాధలు ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి నానబెట్టిన శనగలకు బెల్లాన్ని పట్టించి ఆవుకు తినిపించాలి విఘ్నేశ్వరుడికి గరిక అంటే ఎంతో ఇష్టం అందుకే ఈరోజు గణపతి విగ్రహాల ముందు ఫోటో ముందు గరిక పెట్టాలి సంకటహర చతుర్థి రోజున గరికను సమర్పిస్తే చేపట్టిన పనులు దిగ్విజయంగా పూర్తవుతాయి వినాయకుడికి గరిక ఆకును నివేదించటం విశేషం ఈరోజు లేతగా ఉండే గరికపోచలు మూడు అంగుళాలకు మించకుండా ఆరోగ్యకరమైన వాటిని వినాయకుడికి అష్టోత్తర నామాలు చెప్తూ నివేదిస్తారు ఈ సింపుల్ సింపుల్గా పూజ చేసుకున్న చాలా మంచి ఫలితం వస్తుంది ఈరోజు ప్రత్యేకంగా స్ఫటిక గణపతిని పూజిస్తే విశేషమైన ధనలాభం కలుగుతుంది లేదా శ్వేతార్గ గణపతిని అయినా సరే పూజించుకోవచ్చు మరి ఆ పూజ ఎలా చేయాలి అంటే పూజా మందిరంలో పూజా పీఠం మీద పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి బియ్యపిండితో పిండితో అష్టదళ పద్మం ముగ్గు వేయాలి ఆ తర్వాత పూజా పీఠం మీద ఇరవై యొక్క జిల్లేడు ఆకులు ఏర్పాటు చేసుకోవాలి ఈ జిల్లేడు ఆకులకు గంధం బొట్లు పెట్టుకోవాలి ఈ జిల్లేడు ఆకుల మధ్యలో శ్వేతార్గ గణపతిని పెట్టి జిల్లేడు పూల మాలను అలంకరించుకోవాలి జిల్లేడు పూలతో కానీ ఎర్ర పుష్పాలతో కానీ పూజించుకోవాలి తరువాత సంకటనాశక గణేష స్తోత్రాన్ని చదువుకోవాలి కర్పూర హారతి ఇచ్చి ముక్క నైవేద్యంగా పెట్టాలి ఈ విధంగా సంకటహర చతుర్థి రోజు పూజ చేస్తే గణపతి అనుగ్రహం వలన అనేక మార్గాలలో ఆదాయం వస్తుంది కనుక నాడు ఇంద్రుడు తన విమానంలో భృగిడి అనే ఒక వినాయకుడికి గొప్ప భక్తుడైన ఋషి దగ్గర నుంచి ఇంద్ర లోకానికి తిరిగి వెళ్తూ ఉండగా షర్సేన అనే రాజు రాజ్యం దాటే సమయంలో అనేక పాపములు చేసిన ఒక వ్యక్తి ఆకాశంలో పయనించే ఆ విమానం వైపు దృష్టి సాగించారు అతడు దృష్టి సోకగానే ఆ విమానం చుటుక్కున భూమిపై అర్ధాంతరంగా ఆగిపోవటం జరిగింది ఆ ఇంద్ర విమానం అద్భుతమైన వెలుక్కి ఆశ్చర్యచక్తుడైన ఆ దేశపు రాజు సురసేనుడు గబగబా బయటకు వచ్చి ఆ అద్భుతాన్ని ఆశ్చర్య చెందుతూ ఆలకించసాగాడు ఇక్కడ ఇంద్రుని చూసి ఎంతో సంతోషానికి లోనైన మహారాజు ఆనందంతో నమస్కరించారు ఇంద్రునితో అక్కడ విమానం ఎందుకు ఆపినాడో కారణం అడిగాడు అప్పుడు ఇంద్రుడు ఓ రాజా మీ రాజ్యంలో పాపాలు అధికంగా చేసిన ఒక వ్యక్తి ఎవరిదో దృష్టి సోకి విమానం మార్గమధ్యంలో అంతరార్థంగా ఆగింది అని చెప్పాడు అప్పుడు ఆ రాజు అయ్యా మరి మళ్ళీ ఆగిపోయిన ఈ విమానం ఎలా బయలుదేరుతుంది అని అడిగాడు వినయంగా అప్పుడు ఇంద్రుడి ఇవాళ పంచమి నిన్న చతుర్థది నిన్నటి రోజున ఎవరైతే ఉపవాసం చేస్తారో వారి పుణ్యఫలాన్ని నాకిస్తే నా విమానం తిరిగి బయలుదేరుతుంది అని చెప్పాడు సైనులకంతా కలిసి రాజ్యమంతా కూడా తిరిగారు అన్వేషిస్తూ ఒక్కరైనా సరే నిన్నటి రోజున ఉపవాసం చేసిన వారు కనబడతారా అని కానీ దురదృష్టవశాత్తు అలా ఎవ్వరు నిన్నటి రోజున ఉపవాసం చేసిన వారు దొరకలేదు అదే సమయంలో కొందరు సైనికుల దృష్టిలో ఒక గణేష దూత వచ్చి మరణించిన స్త్రీ మృతదేహాన్ని తీసుకువెళ్ళటం కనబడింది సైనికులు వెంటనే ఎంతో పాపాత్మురాయులైన ఈ స్త్రీని ఎందుకు గణేష లోకానికి తీసుకువెళ్తున్నారని ప్రశ్నించారు దానికి గణేశ దూత నిన్నంతా కూడా ఈ స్త్రీ ఉపవాసం ఉంది తెలియకుండానే ఏమీ తినలేదు చంద్రోదయం అయిన తర్వాత లేచి కొంత తిన్నది రాత్రంతా నిద్రించి సూర్యోదయ సమయాన నిద్రలేచి కొంత తినటం వల్ల ఆమెకు తెలియకుండానే సంకష్టహర చతుర్థి వ్రతం చేసింది ఈరోజు మరణించింది అని చెప్పాడు అంతేకాక ఎవరైనా తమ జీవితాలలో ఒక్కసారైనా సరే ఈ వ్రతం చేస్తే వారు గణేష లోకానికి కానీ స్వనంద లోకానికి కానీ చేరుకోవటం మరణం అనంతరం తథ్యం అని చెప్పాడు గణేష్ను దూతని అప్పుడు సైనికులు ఎంతో బ్రతిమలారారు ఆ స్త్రీ మృతదేహాన్ని తమకిమ్మని అలా చేస్తే విమానం తిరిగి బయలుదేరుతుందని ఎంతో చెప్పారు ఆమె పుణ్యఫలాన్ని వారికి ఇవ్వడానికి గణేష్ను దూత లేదు ఆమె దేహం మించి వీచిన గాలి ఆ విమానం ఆగిపోయిన చోట చేరి విస్ఫోటనం కలిగించింది మృతదేహం పుణ్యఫలం పొందినది కావటం వలన ఆ దేహాన్ని తాకిన గాలి సైతం పుణ్యం పొందింది దాని వలన ఇంద్రుని విమానం బయలుదేరింది ఈ కథ సంకష్టహర చవితి ప్రాముఖ్యత ఆధ్యాత్మిక విలువలతో పాటు సంకష్ట చవితి ఉపవాసం మొదలైన విషయాలు తెలుపుతున్నది వినాయకుడిని భక్తులందరినీ దృష్టిలోనూ ఈ వ్రతం చేయటం వలన చాలా పుణ్యం పొందుతారని భావన ఈ వ్రత మహత్యం వలన ఈ వ్రతం ఆచరించిన వారు ఎవరైనా గణేషుణ్ణి లోకానికి లేదా స్వనంద లోకానికి చేరుతారని అక్కడ భగవంతుని ఆశీస్సుల వల్ల ఎంతో ఆనందాన్ని అనుభవిస్తారని అంటూ ఉంటారు సంకటహర చతుర్థి రోజు విఘ్నేశ్వరుడికి ఏ విధంగా ముడుపు కట్టాలి ఏ విధంగా ముడుపు కడితే పెద్ద పెద్ద కోరికలైనా సులభంగా తీరిపోతాయో ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం మన జీవితంలో ఎదురవుతున్న ఎలాంటి అడ్డంకులనైనా సరే తొలగించుకునేందుకు ఎలాంటి సమస్యలను అయినా సరే పరిష్కరించుకునేందుకు వినాయకుడి అనుగ్రహం చాలా అవసరం అటువంటి వినాయకుడిని ప్రసన్నం చేసుకోవడానికి ఒక విశేషమైన రోజు అదే సంకటహర చతుర్థి పౌర్ణమి తర్వాత వచ్చే చవితిని సంకటహర చతుర్థి అని పిలుస్తారు ఈరోజు వినాయకుడిని పూజిస్తే ఎలాంటి దోషాలైనా తీరిపోతాయి పెళ్ళి కాకపోవటం పిల్లలు లేకపోవటం ఇలాంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయని ప్రతీతి అయితే మీకు ఏమైనా కోరికలు ఉంటే అంటే ఇల్లు కట్టుకోవాలి పిల్లలు చదువుకోవాలి లేదా పిల్లలు చదువులో పాస్ అవ్వాలి స్థలం కొనుక్కోవాలి అప్పులు తీరిపోవాలి పెళ్లి జరగాలి సంతానం కలగాలి ఇటువంటి పెద్ద పెద్ద కోరికలు తీరాలంటే గణపతికి ముడుపు కట్టాలి మరి ఆ ముడుపు ఎలా కట్టాలో చూద్దాం సంకటహర చతుర్థి రోజు సాయంత్రం లోపు ఎప్పుడైనా సరే ఈ ముడుపు కట్టుకోవచ్చు ముందుగా స్నానం చేసి పూజ గదిలో ఆసనాన్ని ఏర్పాటు చేసుకుని దాని మీద విఘ్నేశ్వరుణ్ణి ప్రతిష్ఠించి ఎర్రటి పూలతో ఎరటి అక్షింతలతో స్వామివారిని మీకు తోచిన విధంగా ఆరాధించుకోవాలి స్వామికి నీరాజన హారతి ఇచ్చుకున్న తర్వాత మీరు సంకల్పించుకున్న మీ కోరికను స్వామివారికి విన్నవించుకోవాలి స్వామి నాకు ఈ కోరిక ఉంది నాకు ఎలాంటి విఘ్నాలు లేకుండా అన్ని విఘ్నాలను తొలగించి నా కోరికను తీర్చుతండ్రి నీకు మడుపు కడుతున్నాను నా కోరికను తీర్చే బాధ్యత నీదే అని చెప్పుకుని స్వామి ముందు ఒక పసుపు రంగు వస్త్రం పరిచి దానికి కార్నర్స్లో నాలుగు వైపులా కూడా పసుపు కుంకుమతో బొట్లు పెట్టుకోవాలి ఇప్పుడు ఈ వస్త్రంలో మీరు మీ స్తోమతను బట్టి కొన్ని బియ్యాన్ని వెయ్యాలి ఒక పావు బియ్యం వేస్తే సరిపోతుంది ఈ బియ్యంలో రెండు రూపాయి కాయిన్స్ వేయాలి అలాగే ఐదు ఒక్కలు ఒక పసుపు కొమ్ము వెయ్యాలి పసుపు కుంకుమలు జాకెట్ ముక్కకు చివరన మాత్రమే రాయాలి బియ్యంలో వేయకూడదు ఎందుకంటే తడి తగిలితే బియ్యం పాడైపోతాయి ఇప్పుడు ఈ వస్త్రాన్ని మూట కట్టండి ఈ మూటను స్వామికి ఎదురుగా పెట్టి ఈ మూటకు కూడా అక్షింతలు పువ్వులు సమర్పించి పూజించాలి ఆ తర్వాత స్వామి ఇదిగో నా కోరికను ముడుపు కొడుతున్నాను నీ ముందు పెడుతున్నాను నువ్వు స్వీకరించి నా కోరిక తీర్చుతండ్రి అని చెప్పి నమస్కారం చేసుకోవాలి ఆ తర్వాత ఈ ముడుపును చక్కగా ఒక కవర్లో పెట్టి అంటు తగలకుండా ఉండే చోట మైలు తగలకుండా ఉండే చోట జాగ్రత్తగా ఉంచుకోవాలి ఈ మూట చుట్టూ చీమలు పట్టకుండా చీమల మందు చల్లితే మంచిది సంకటహర చతుర్థి రోజు ఇలా ముడుపు కట్టుకోవాలి మీ కోరిక ఎప్పుడైతే నెరవేరుతుందో అప్పుడు ఈ ముడుపులోని బియ్యంతో కుడుములు వండి అందరికీ పంచిపెట్టాలి ఒక కుడుమును మాత్రమే మీరు స్వీకరించాలి మిగిలిన అన్నీ పంచిపెట్టేయాలి ఇంట్లో వండటం కుదరని వారు దేవాలయంలో ఈ బియ్యాన్ని ఇచ్చి డబ్బులు కట్టి కుడుములు చేసి పంచిపెట్టమని చెప్పండి లేదా ఇంటి దగ్గర ఈ బియ్యంతో కుడుములు చేసి దేవాలయంలో స్వామివారికి సమర్పించవచ్చు ఇలా ముడుపు కడితే ఎలాంటి కోరిక అయినా సరే తీరిపోతుంది అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింక్ ఉంది చూడండి అలాగే మా టెలిగ్రామ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి